శ్రీ మహావిష్ణువు అవతారాలు భక్తుల రక్షణ, ధర్మస్థాపన మరియు చెడును నాశనం చేయడానికి జరిగినవి. అవి సృష్టి సమత మరియు శాంతి కోసం మహత్తరమైన పాఠాలు అందిస్తాయి. మత్స్యావతారం రూపం చేప, జ్ఞానం మరియు సత్యాన్ని కాపాడడం. కూర్మావతారం రూపం కచ్చపం, తాబేలు, సృష్టి సమతుల్యతను కాపాడటం. వరాహావతారం రూపం పంది, ధర్మాన్ని పునరుద్ధరించటం. నృసింహావతారం రూపం సింహ మానవ రూపం, భక్తుల రక్షణ మరియు అధర్మ నాశనం. వామనావతారం రూపం బలరూపమైన చిన్న బాలుడు, వినయం మరియు అహంకార నియంత్రణ. పరశురామావతారం రూపం బ్రాహ్మణ యోధుడు, అన్యాయాన్ని అడ్డుకోవడం. రామావతారం రూపం శ్రీరాముడు, ధర్మపాలన, సమత మరియు త్యాగం. కృష్ణావతారం రూపం శ్రీకృష్ణుడు, జీవన సిద్ధాంతాలు, కర్మ మరియు భక్తి మార్గం. బుద్ధావతారం శాంతి మరియు జ్ఞాన మార్గం. కల్కి అవతారం రూపం భవిష్యత్తు అవతారం, చివరికి ధర్మం విజయం సాధిస్తుందనే నమ్మకం. శ్రీ మహావిష్ణువు అవతారాలు భక్తుల రక్షణ, ధర్మ స్థాపన మరియు చెడుని నాశనం చేయడానికి జరిగినవి. అవి సృష్టి సమత మరియు శాంతి కోసం మహత్తరమైన పాఠాలు అందిస్తాయి.